ఆల్ని ట్యాప్ చేయండి. శ్యామల అందరినీ హాల్లోకి పిలుస్తుంది. అందరూ కూడా వస్తారు. ఇంకా చంద్రకళ కూడా వస్తుంది. చంద్రకళని చూసి బట్టల బ్యాగు అంతా సర్దించేసి పని మనిషి చేత ఆ బట్టల బ్యాగు హాల్లోకి తెప్పిస్తుంది. అది చూసిన అందరూ కూడా ఏంటి ఏంటి శ్యామల ఆ బ్యాగ్ ఏంటి అని అంటే అవి చంద్రకళ బట్టలు అని చెబుతుంది. ఇప్పుడెందుకు అని జగదీశ్వరి అనడంతో జగదీశ్వరి ముందే నేను తనకి చెప్పాను, నీ వల్ల ఇంట్లో ఎలాంటి ప్రమాదాలు జరిగినా ఒక్క క్షణం కూడా నిన్ను నేను భరించను అని చెప్పాను. నెల రోజులు టైం తనకి ఇచ్చినప్పటికీ తన వల్ల ఇంత ప్రమాదం మధ్యలోనే జరిగింది కాబట్టే ఇలాంటి మనిషితో మన ప్రయాణం అనేది సాగకూడదు. అది ప్రతి ఒక్కరికి ప్రమాదమే. తను ఏదైనా చేయగల సమర్థురాలు. తను ఇక్కడ ఉండకూడదు, తను ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి. ఏంటి చంద్రకళ, నువ్వు మాటిస్తే తప్పను అని పెద్ద పెద్ద డైలాగులు మాట్లాడతావు కదా, ప్రగల్భాలకు పోతావు కదా. ఆ రోజు నేను మాట్లాడితే నువ్వేమన్నావు? అలాగే పిన్ని గారు, నా వల్ల ఏ చిన్న పొరపాటు జరిగినా ఇంట్లో ఉండను, నేను వెళ్ళిపోతాను అని చెప్పావు కదా. మాట దాటి ఇక్కడ ఉంటానంటే అభ్యంతరం లేదు, కానీ మాట తప్పితే నువ్వు చచ్చిన శవంతోనే సమానం అని అంటుంది. ఇక చంద్రకళ తలదించుకొని ఏడుస్తూ శ్యామల చేతిలో బట్టల బ్యాగు తీసుకొని ఓ రెండడుగులు గుమ్మం వైపు వేయబోతూ ఉండగా విరాట్ అల్లాడిపోతాడు. చంద్ర, నువ్వు వెళ్ళిపోతున్నావా? నాకు చాలా బాధగా ఉంది, నాకు చాలా కష్టంగా ఉంది, నువ్వు వెళ్ళిపోతుంటే భరించలేకపోతున్నాను. అలా అని పిన్ని నిర్ణయాన్ని నేను కాదనలేకపోతున్నాను. అత్తయ్య మాకు అమ్మలాగా పెంచింది, మాటకి కట్టుబడే మనిషి. ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఎలాగైనా నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళకూడదు, నువ్వు ఆగాలి అని మనసులోనే బాధపడుతూ ఉంటాడు. ఇంకా శృతి, శాలిని, కామాక్షి ముగ్గురు సంబరపడిపోతూ, అమ్మయ్య శ్యామల, ఇంతకాలానికి నువ్వు బాగా అర్థం చేసుకున్నావు. మన అందరం క్షేమంగా ఉండాలి అంటే ఈ మహాతల్లి బయటకు వెళ్ళడమే కరెక్టు. ఎప్పుడో ఈ పన్ను చేసుంటే అన్నయ్య మన మధ్య తిరుగుతూ ఉండేవాడు. ఇప్పుడు కూడా కోమాలోకి వెళ్ళే పరిస్థితి వచ్చేదే కాదు. ఈ మహాతల్లి ఇప్పటికైనా వెళ్తుంది, మనకి చాలా సంతోషంగా ఉంది. ఇంత కష్టంలో కూడా ఇది ఒక పెద్ద రిలీఫే మనకి అని కామాక్షి అంటుంది. ఇంకా చంద్రకళ వాళ్ళనే మాటలకి భరించలేక అవమానంతో ఎక్కడికైనా వెళ్తాను, ఇక్కడ నేను ఇంకా ఉండలేను. ఎందుకంటే ఆ రోజు నేను పిన్నిగారికి మాటిచ్చాను, నా వల్ల ఏ చిన్న పొరపాటు జరగదు అని. కానీ తెలుసో తెలియకో, తప్పో ఒప్పో, మంచో చెడు, నా వల్ల ఓ ప్రమాదమైతే జరిగింది కదా. నా నిర్లక్ష్యం వల్ల కావచ్చు, మామయ్య గారు మరోసారి నా కారణంగా కోమాలోకి వెళ్ళారు. అందుకని నాకు నేను చేతిలో కర్పూరం వెలిగి ఉంచుకునే శిక్ష చాలా చిన్నది. ఇంట్లో నుంచి నేను వెళ్ళిపోవడమే నాకు నేను వేసుకున్న శిక్ష.
అని చెప్పేసి బయటికి వెళ్ళబోతూ, ఎక్కడికి వెళ్తానో? పుట్టింటిలో అడుగు నేను పెట్టను. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తాను? ఎక్కడ ఉండాలి? ఏ గుడిలోనో ఉంటాను అని చెప్పి బయటికి వెళ్ళబోతూ ఉండగా ఇంతలోపు జగదీశ్వరి ఆగు చంద్ర అని గట్టిగా అంటుంది. ఇక చంద్ర పాదం గుమ్మం అవతల వేయబోయి ఒక్కసారిగా అలా ఆగిపోతుంది. ఆ పాదం వెనక్కి తీయు, ముందుకురా అని చెప్పి అనడంతో ఎందుకు అత్తయ్య గారు అని అంటుంది. ఇంకా శ్యామల కూడా, ఏంటి జగదీశ్వరి నా నిర్ణయాన్ని ధిక్కరిస్తున్నావా? చెప్పు. ఈ ఇంట్లోకి నేను వచ్చిన తర్వాత నా మర్యాద కూడా బాగానే తీసేసిందిగా ఈ చంద్రకళ. నేనేం చెప్పినా నువ్వు వినేదానివి, కానీ నా నిర్ణయాన్నే నువ్వు కాదంటున్నావుగా, అందుకనే నీ కోడల్ని వెనక్కి రమ్మంటున్నావు అని అంటే, లేదు శ్యామల, ఎప్పుడు నువ్వు నాకు తోబుట్టువుతోనే సమానం. నీ నిర్ణయం తప్పు అని నేను ఎప్పుడూ అన్ను. నీకు ఎదురు చెప్పే సాహసం నేను ఎప్పుడూ చేయను. ఎందుకంటే మన ఇద్దరి మధ్య ఉన్న బంధం అటువంటిది. కానీ తను తప్పు చేసిందని మనం అంటున్నాము, తప్పు చేయలేదని తనంటుంది. తను ఏ తప్పు చేయలేదు అని నిరూపించుకోవడానికి తనకి టైం ఇవ్వాలి కదా. తను తప్పు చేసి బయటకు వెళ్ళిపోతే మనకి పర్వాలేదు, కానీ తప్పు చేయకుండా తను ఇంట్లో నుంచి వెళ్ళిపోతే తన తప్పు లేదు అని తర్వాత రుజువైతే అది ఎంత దారుణంగా ఉంటుంది. మనం ఆ బాధని ఎలా అర్థం చేసుకుంటామో. తప్పు చేసిన మనిషికి శిక్ష పడ్డా పర్వాలేదు, తప్పు చేయని మనిషికి శిక్ష పడకూడదు కదా. ఇది నువ్వన్న మాటే, నేను కొత్తగా అనడం లేదు అని అనగానే శ్యామల, ఏంటి జగదీశ్వరి ఇంకా తను తప్పు చేయలేదని ఎలా అంటావు? మా అన్నయ్య కోమాల నుంచి కోలుకొని కూర్చోలేదు, ఈవిడే కావాలని తోసేసిందని నేనంటున్నాను అని అంటుంది. ఇంకా అప్పుడు వెంటనే చంద్రకళ లోపలికి వస్తుంది. వచ్చి, పిన్నిగారు అలా నేను చేశానని మీరు అనుకుంటున్నారా? లేదత్తయ్య గారు, నేను ఎప్పుడూ ఆ పని చేయను, నేను ఆ పని చేయలేదని నేను నిరూపించుకుంటాను అని అంటుంది. ఇంకా అప్పుడు శ్యామల, ఎలా నిరూపించుకుంటావు చెప్పు? సరే, ఇంతమంది మీరు ఉన్నారు కదా, చంద్రకళే మా అన్నయ్యని తోసేసిందని నేను అంటున్నాను, కానీ జగదీశ్వరికి తన మీద ఏమోలో కొంచెం నమ్మకం ఉంది కాబట్టే నేను నీకు 2 రోజులు గడువిస్తున్నాను. ఈ 2 రోజుల్లో నీ తప్పు లేదు అని నువ్వు ఎలా నిరూపించుకుంటావో నాకు అనవసరం, కానీ అది నేను నమ్మేటట్టుగా నా కళ్ళకు కట్టినట్టుగా ఉంటేనే, ఆ సాక్ష్యాన్ని నేను చూస్తేనే అప్పుడు నేను ఇంట్లో ఉండటానికి ఒప్పుకుంటాను. లేకపోతే జగదీశ్వరి మాట కూడా నేను వినను. చూడు జగదీశ్వరి, నీ కోడలే కాదు, నా నిర్ణయాన్ని అడ్డుకుంటే శాశ్వతంగా మీ కుటుంబంతో బంధం తెంచుకుంటాను అని అనగానే ఇంకా తన నిర్ణయానికి అంగీకరిస్తుంది జగదీశ్వరి. చంద్రకళ, నీ మీద నాకు ఎంతో కొంత నమ్మకం ఉంది, అందుకనే ఈ అవకాశం నీకు ఇచ్చాను. చూడు, నీ నిజాయితీ నువ్వు నిరూపించుకో. ఈ తప్పు నువ్వు చేయలేదు అని నువ్వు ఎలా నిరూపించుకుంటావో అది నీకే వదిలేస్తున్నాను అని అనగానే, thanks అత్తయ్య గారు, నా తప్పు లేదని నేను నిరూపించుకుంటాను. మామయ్య గారిని నేనే తోసేశానని పిన్నిగారు అంటున్నారు. నేను తొయ్యలేదు, తనంతట తానుగా పడిపోయారు అన్నది నేను నిరూపిస్తాను అని చెప్పేసి అంటుంది. ఇక విరాట్ వెంటనే తనని అందరి మధ్యలోనే హగ్ చేసుకుంటాడు. అది చూసిన అందరూ షాక్ అవుతారు. ఇక వెంటనే తనని వదిలేసి, చంద్ర, ఎందుకో ఒక్కసారిగా నువ్వు వెళ్ళిపోతుంటే నా ప్రాణమే పోతున్నట్టు అనిపించింది. మళ్ళీ నువ్వు తిరిగొచ్చావు, మళ్ళీ నా ప్రాణం నాకు వచ్చినట్టు అనిపించింది. అందుకే ఇందరి మధ్యలో నేను ఇలా చేశాను అని తనతో చెప్తాడు. ఇంకా తర్వాత శ్యామల ఛ అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. కామాక్షి కూడా చిచ్చి, ఇది ఏం మందు పెట్టిందో ఏమో, విరాటు ఎప్పుడు దీని చెంగు పట్టుకొని తిరుగుతూ ఉంటాడు. చివరికి తండ్రి ప్రాణాలు పోతున్నా కూడా వీడికి పెళ్ళామే కావాలి, ఈ చంద్ర ఏం మందు పెట్టిందో ఏమో అనుకొని లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా శృతి కూడా ఎప్పుడు చూసినా బావకి చంద్ర ఆలోచన తప్ప వేరేది ఉండదేమో అని తను కూడా వెళ్ళిపోతుంది. ఇంకా శాలిని, విరాట్, నీ భార్యని నువ్వు బాగానే అర్థం చేసుకుంటున్నావు. తన గురించి నీకు, నీ గురించి తనకు అవగాహన బాగానే ఉంది. కానీ మా జంటే బాలేదు. నేనొకలాగా, క్రాంతి ఒకలాగా, మా ఇద్దరి ఆలోచనలు సెట్ అవ్వనే సెట్ అవ్వవు. ఎప్పుడు నా ఆలోచనలు ఈ కుటుంబాన్ని సర్వనాశనం చేద్దామా అని. పాపం క్రాంతికేమో అందరూ కావాలి, అందరూ బాగుండాలని తను కోరుకుంటాడు. ఇది మా రెండు జంటల మధ్య ఉన్న తేడా. ఏదేమైనా 2 రోజులు కదా, నువ్వు ఏ తప్పు చేయలేదని ఎలా నిరూపించుకుంటావు, పాపం చంద్ర అని అనుకుంటూ లోపలికి వెళ్ళబోతూ మళ్ళీ చంద్ర దగ్గరికి వచ్చి, చంద్ర, ఏదేమైనా నువ్వు ఏ తప్పు చేయలేదని నిరూపించుకుంటేనే బావుండు చంద్ర, కానీ అది సాధ్యపడదే. ఆ రూమ్లో ఏం జరిగిందో నీకు మామయ్య గారికి తప్ప ఎవరికి తెలిసే అవకాశం లేదు. నువ్వు ఎన్ని చెప్పినా శ్యామల పిన్ని నమ్మే పరిస్థితిలో లేదు. మేమందరం నమ్ముతున్నాము. మామయ్య గారు కోలుకొని మెల్లగా నడుస్తూ ఉంటే పొరపాటున ఆయనే పడిపోయి ఉంటారని మేమందరం నమ్ముతున్నాము. కానీ నీ మీద కోపంతో ఉన్నారు కదా పిన్ని గారు, అందుకే నువ్వే కావాలని పనిగట్టుకొని మామయ్య గారు కోలుకోకుండా ఉండాలని తోసేశావని నీ మీద నింద వేస్తున్నారు. అది నిందే, కానీ ఏం చేస్తాం, ఒక్కోసారి తప్పు లేకపోయినా శిక్ష అనుభవించాలి. ఇప్పుడు నువ్వు కూడా అంతే. పాపం ఎల్లుండి నువ్వు వెళ్ళిపోవాలి, అదే నాకు బాధగా ఉంది అని తను లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా విరాట్ చంద్ర రూమ్లోకి వచ్చేస్తారు. చంద్ర, ఈ తప్పు చేయలేదని మా అందరికీ తెలుసు, కానీ పిన్ని మా అత్తయ్య నమ్మడం లేదు. నీ నిజాయితీని నువ్వు ఎలా నిరూపించుకుంటావో నాకు అర్థం కావడం లేదు అని చెప్పి అంటాడు. నిరూపించుకుంటాను బావా, ఖచ్చితంగా నిరూపించుకుంటాను అని అంటుంది. ఎలా నిరూపించుకుంటావో అని అంటాడు. దేవుడే ఉన్నాడు, నేను తప్పు చేయలేదు కాబట్టే ఆ దేవుడే నన్ను కాపాడతాడు అని అంటే, ఏంటి చంద్ర ఇంకా నువ్వు ఇలాంటివి నమ్ముతున్నావా? కళ్ళ ముందే కొన్ని కనిపిస్తున్నా నువ్వు ఇంత ఇదిగా ఎలా ఉంటున్నావు? మా నాన్న కోమాలోకి వెళ్ళడానికి కారణం నువ్వు మీ కుటుంబం అని పిన్ని బాగా నమ్ముతుంది. నువ్వు కాదు మీ కుటుంబం అని నాకు తెలుసు. కానీ ఇప్పుడు కూడా మళ్ళీ ఆయనకి అదే పరిస్థితి వచ్చింది కాబట్టే దానికి కారణం నువ్వే అని మా అత్తయ్య బలంగా నమ్ముతుంది. అదే నిజమంటుంది. కానీ దీన్ని ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు. ఇక్కడ పరిస్థితులన్నీ నువ్వు తప్పు చేసావన్నట్టుగానే ఉన్నాయి. కాకపోతే నీ మీద నాకు ఒక నమ్మకం ఉంది కాబట్టే నేను నమ్మలేకపోతున్నాను. మా అమ్మ కూడా నాలాగే ఆలోచిస్తుంది కాబట్టే నువ్వు తప్పు చేసావంటే అమ్మ కూడా నమ్మలేకపోతుంది. భారం చాలా ఎక్కువగానే ఉంది నీ మీద. మరి భారాన్ని ఎలా దించుకుంటావో ఏమో నాకు అర్థం కావడం లేదు అని చెప్పేసి ఇక విరాట్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇంకా చంద్ర బాగా ఆలోచిస్తుంది, ఏం చేయాలి, ఆ గదిలో ఏం జరిగిందో నేను అందరికీ చెప్పాలి, ముఖ్యంగా పిన్నికి చెప్పాలి అంటే నేనేం చెయ్యాలి? ఈ నిజం నేను 2 రోజుల్లో చెప్పకపోతే శాశ్వతంగా విరాట్ జీవితంలో నుంచి వెళ్ళిపోవాలని పిన్నిగారు చెప్పారు. మాట నేను తప్పలేను, అలా వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇప్పుడు నేను నా నిజాయితీని ఎలా నిరూపించుకోవాలి? ఆ దేవుడు నాకు ఒక్క అవకాశాన్ని ఇవ్వాలి. ఏం చెయ్యాలి? ఆ గదిలో నేనేం తప్పు చేయలేదు అని ఎలా తెలుస్తుంది అని అనుకుంటూ ఉండగా అప్పుడు తనకి ఒక ఆలోచన వస్తుంది. అది ఏంటి అంటే, ఒకసారి పెళ్ళయ్యి చంద్రకళ అత్తగారింట్లో అడుగుపెట్టిన కొత్తలో శాలిని తనకి కొన్ని స్లీపింగ్ పిల్స్ కలిపి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయేటట్టు చేస్తుంది. ఇంకా మరోసారి భోజనంలో పాయిజన్ కలిపి రఘురామ్కి అన్నం చంద్రకళే తినిపించినట్టు ఇదంతా కూడా శాలిని చేస్తుంది. ఇవి గుర్తు తెచ్చుకుంటుంది. పచ్చళ్ళలో కూడా పాయిజన్ కలిపి బిజినెస్ని దెబ్బ కొట్టాలనుకున్నారు, అది కూడా గుర్తు తెచ్చుకుంటుంది. ఇవన్నీ గుర్తు తెచ్చుకొని మామయ్య గారి ఆరోగ్యం గురించి, తన ప్రాణాల గురించి నేను ఇప్పుడే ఆలోచించి ఓ నిర్ణయం తీసుకోవాలి. ఎప్పుడైనా ఏదైనా జరగచ్చు. ఈ ఇంట్లో శత్రువులు చాలానే ఉన్నారు. శత్రువుల్ని పట్టుకోవాలి, వాళ్ళ ఆట కట్టించాలంటే వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచాలి. ఒకసారి నా రూమ్లో ఉన్న నగలు కూడా దొంగ కొట్టేసి వెళ్ళిపోయాడు. అప్పుడే నేను సీసీ కెమెరాస్ తెప్పించి కొన్ని చోట్ల ఫిట్ చేయించాను. ఈ విషయం ఎవ్వరికీ తెలీదు. ఒకరోజు ఎవ్వరు ఇంట్లో లేని సమయంలో వాటిని నేను తెప్పించి అనుమానంగా ఉన్న చోట నేను వాటిని పెట్టించాను. అప్పుడు మామయ్య గారి రూమ్లో కూడా పెట్టించాను అని గుర్తు తెచ్చుకుంటుంది. ఇవన్నీ నేను మర్చిపోయాను, చాలా కాలం గడిచిపోయింది. పైగా ఇంట్లో ఈ పరిస్థితులు ఉండటం వల్ల నేను చేసిన పనిని మరిచేపోయాను. ఇప్పుడు గుర్తొచ్చింది. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక వెంటనే రూమ్లోకి వెళ్ళి అన్ని కెమెరాస్ని, సీక్రెట్ కెమెరాస్ని చూస్తుంది. చూసి కెమెరా ఫిట్ చేసిన అతనికి ఫోన్ చేసి ఫుటేజీ మొత్తం తీయాలి అని చెప్పి ఫోన్లో అడుగుతుంది. సరే మేడం అని చెప్పి అతను ఏదో ఒక పనివాడుగా ఏసీ రిపేరు అన్నట్టుగా ఒక వ్యక్తిలాగా క్రియేట్ చేసి అతను వచ్చి ఆ ఫుటేజీని అంతా ఓపెన్ చేసి, మేడం ఇది రన్ అవ్వట్లేదు మేడం, ఇందులో ఆగిపోయింది, ఇందులో ఫుటేజీ తీయడం చాలా కష్టం, ఏదో టెక్నికల్ ఇష్యూ అయితే వచ్చింది, సారీ మేడం అని అనగానే చంద్రకళ కుప్ప కూలిపోతుంది. ఇప్పుడు నేనేం చేయాలి? నా నిజాయితీని నిరూపించుకోవడానికి ఇది ఒక్కటే మార్గం. అందుకనే ఆ రోజు నేను ముందు చూపుతో ఆలోచించి ఆ రూమ్లో నేను వీటిని పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు అవి టెక్నికల్గా పనిచేయడం ఆగిపోయాయి. అంటే నాకు శిక్ష తప్పదా? ఆ దేవుడు నన్ను శిక్షించాలనుకున్నాడు కాబట్టే ఇలా జరిగిందా అని ఏడుస్తూ ఉండగా మళ్ళీ అంతలోనే మరోసారి అంతా టెస్ట్ చేసి, మేడం మేడం ఆగండి ఆగండి, ఒక్కసారి స్టక్ అయిపోయింది, మళ్ళీ కొంచెం కొంచెంగా రన్ అవుతుంది అని చెప్పేసి అంటాడు. ఇక చంద్ర సంతోషంగా కళ్ళు తుడుచుకుంటుంది. ఇంకా అది ఓపెన్ చేసి, మేడం ఇందులో ఉన్న ఫుటేజెస్ అన్నీ కూడా మీ ఫోన్కి నేను పంపిస్తున్నాను చూడండి అని అంటాడు. సరే అని చెప్పి చంద్రకళ ఫోన్లో అవి ఓపెన్ చేస్తుంది. అవి ఓపెన్ చేసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. జై రఘురామ్ ఇంకా మంచం మీద నుంచి దిగి నీ గురించి అంతా నేను చెప్పేస్తాను అని వెళ్ళబోతూ ఉండగా శాలిని కర్ర తీసుకొని తల మీద బలంగా కొట్టడం, మామయ్య గారు నన్ను క్షమించండి, ఇది తప్పడం లేదు అని అనడం, ఇవన్నీ కూడా రికార్డ్ అవుతాయి. అవి చూసిన చంద్రకళ షాక్ అయిపోతుంది.
ఇంకా తర్వాత వెంటనే శ్యామల దగ్గరికి వెళ్తుంది. పిన్నిగారు, మీరు ఇంట్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి, ముందు ఈ ఫోన్లో ఉన్న వీడియోలు ఫోటోలు చూడండి అని చెప్పి తన చేతికిస్తుంది. ఇక జగదీశ్వరి కూడా ఏం ఫోటోలు ఏం వీడియోలు అవి అని అడుగుతుంది. ఇంకా ఇద్దరు కలిసి ఫోన్లో చంద్రకళ పంపించిన వీడియోస్ అన్నీ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శ్యామల షాక్ అయిపోతుంది. ఏంటి, అన్నయ్య మరోసారి కోమాలోకి వెళ్ళిపోవడానికి కారణం ఈ శాలినియా? శాలిని మా అన్నయ్యని కర్ర పెట్టి తల మీద కొడుతుందా? దీనికెంత ధైర్యం? అసలు ఇది ఎవరు? మా ఇంట్లో ఎందుకు అడుగు పెట్టింది? దీనివల్ల ఇన్ని అనార్థాలు జరుగుతున్నాయా? చంద్రకళని ఇంట్లో నుంచి పంపించేయాలని ఎందుకు కుట్ర చేస్తుంది అని చెప్పి ఇవన్నీ ఆలోచించుకొని చాలా కోపంతో శాలిని అంటూ భద్రకాళిలాగా పిలుస్తుంది. ఇది వాటి ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది తర్వాత తెలుసుకుందాం. Thanks for watching.